హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ చూడండి మనం ఏం చేస్తున్నాము, ఏం పచ్చడి అనుకుంటున్నారు? ఇది వర్షం పడుతుందండి. ఏమన్నా కారం కారంగా తినాలనిపించి బయటికి వెళ్ళలేము, ఇంట్లో ఉన్న వాటితోనే సెట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా వర్షం పడుతుంది, మధ్య రాత్రి పదకొండింటికా నేను సూపర్గా పడుతుందండి. అసలు బయటికి వెళ్ళలేము, వెళ్ళాలన్నా కొంచెం దూరం కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. అదేమనుకుంటున్నారు, పుదీనాకు పచ్చడి అండి. చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదా. నేను బిర్యానీ కింద తెచ్చిన ఆకుని పచ్చడి చేశానండి. మొన్న ఆదివారం తెచ్చిన ఆకు దాన్ని తయా బయటికి వెళ్ళలేం కాబట్టి దాంతోనే తయారు చేసేసాను. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు ట్రై చేద్దాం, చూపిస్తాను రండి. ఎంత బాగుంది చూడండి, నోరు ఊరుతుంది కదా, అన్నం తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు చూస్తుంటే మీకే కాదు నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం చూడండి. పది రూపాయలు పుదీనాకు, ఒక ఇరవై ఎనిమిరకాయలు, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు అండి. దానికి కావాల్సిన ఎనిమిరకాయలు తోలు తీసుకొని ముక్కలు మధ్యలో మధ్య కట్ చేస్తున్నానండి. ఎందుకంటే గింజలు ఏగితేనే పచ్చడికి కారం సరిపోతుంది. లేదనుకున్న గింజలు టకా టకా తగులుతాయి, నూరుతున్న మిక్సీ వేసినా కానీ గింజలు నలగవు. అందుకని కట్ చేసుకున్నాం. మనకు సరిపడంత ఆయిల్ పోసుకున్నామండి. మిరపకాయలు ఏగినాయండి, ఏగినాక పక్కన పెట్టాము. కానీ ఊరినే మాడిపోతున్నాయండి, అటు తిరిగి ఇటు తిరిగే లోపల మాడిపోతున్నాయి. జాగ్రత్తగా పుదీనాకు చూసారు ఎంత పచ్చగా ఉందో, దాన్ని కట్ చేసుకొని పెట్టుకున్నామండి. కడుక్కొని వడగట్టి పెట్టాను, ఆరింది. దాన్ని వేపుకున్నానండి, వేపి పక్కన పెట్టాను. ఇప్పుడు ఎండుమిరగాయలు వేసేసుకున్నాను మిక్సీలో. చింతపండు పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకు వేడి నీళ్ళ నానబెట్టుకున్నాము. నానబెట్టిన ప వేసేసాను. చిన్నుల్లిపాయలు నాలుగు, ఒక స్పూను జీలకర్ర, ఉప్పు సరిపడంత, మీరు తినే దాన్ని బట్టి అండి. ఒక స్పూన్ పచ్చనిపప్పు కూడా వేపాను, నాలుగు గింజలు. ఇవన్నీ వేసి మిక్సీ పెడదాం. మిక్సీ పట్టిన తర్వాత చూడండి నలగలేదు, కొంచెం నలగాలి. ఇప్పుడు ఈ ఆకుని వేసేస్తాం అనమాట. పుదీనాకుని వేసేస్తాము. పచ్చనిపప్పు కూడా కనపడుతుంది చూడండి. పచ్చనిపప్పు వేసి తిప్పాను. మళ్ళీ బెల్లం కూడా, ఏంటంటే కారంగా ఉన్నప్పుడు కొంచెం బెల్లం వేసేసుకోవచ్చు, దానికి టేస్ట్ అదే. పుదీనా పచ్చడి బెల్లం వేసాను, ఒక్కరువ వేసి తీసానండి. గిన్నెలో పెట్టాను, చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. అంతేనండి, సింపుల్. నేను వంట రాని వాళ్ళు కూడా వంట వచ్చేస్తుందండి. వంట నేను చాలా తక్కువగా పిల్లలకి కానీ, ఎవరైనా కాలేజీ పిల్లలు కానీ, బ్యాచిలర్ కానీ, ఎవరైనా నేర్చుకునే వాళ్ళు నాకు చూస్తే తొందరగా వంటలు వస్తాయండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేస్తూ ఉంటాను. రైస్ పెట్టుకున్నామండి. రైస్ పెట్టి కొంచెం పన్ పచ్చడి వేసుకున్నాం. ఎట్టుంటుందో తెలీదు కదా, కారంగా ఉందో తెలీదు, టేస్ట్ చేద్దామని పెట్టుకున్నానండి. అన్నం కలుపుతున్నానండి. నేను కొంచెం కారం తక్కువగా తింటానండి, అయినా చూద్దాం. బా నోట్లో పెట్టుకుంటే ముద్ద సూపర్గా ఉందండి, కారం కారంగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.